బిగ్ బాస్ మీరు మారిపోయారు. ప్రతి వారం తనుజాని పొగిడి పొగిడి అలసిపోయారా? తనుజ గేమ్ కి అడ్డొచ్చి ఆమెని నామినేట్ చేసిన వాళ్ళని మీరు తిట్టి బయటికి పంపించి పంపించి విసిగిపోయారా? ఏమైంది ఈ బిగ్ బాస్ కి? ఏమైంది? ఈ శనివారం ఎపిసోడ్ లో ఈ అద్భుతం ఏంటి? మా మొదటిసారి తను బేబీ బిగ్ బాస్ మానస పుత్రిక, ఆమె కోసం 2 వీడియోలు వేసి ఆమెది తప్పు అని ఆమె కత్తిని విరిచేశాడు నాగార్జున సార్. ఈ వారం టాస్క్లు గెలిచి మహారాణి అయిన అదే కెప్టెన్ అయిన తను బేబీ అస్సలు ఊహించలేదు ఈ హఠాత్ పరిణామానికి. పాపం ఏం చేయాలో అర్థం కాక ఏడ్చేసింది కూడా. ఎపిసోడ్ మొత్తం మోడ్ ఆఫ్ లోనే ఉంది మేడం. నీ సపోర్టర్ ఎవరు అంటే కూడా ఆమె ఎవరి పేరు తీసుకోలేకపోయింది. అదేంటో ఆమెకి హౌస్ లో అందరూ శత్రువులాగానే కనబడుతున్నారు, నాగార్జున గారితో సహా, అక్కడున్న ప్రేక్షకులతో సహా. ఎందుకంటే 100% ఆమె చెప్పేది తప్పు అన్నారు కదా, మరి మేడంకి మూడ్ ఆఫ్ అవుతుంది కదా. డిమాన్ విషయంలో ఆమె చేసింది 100% తప్పు, నాకు హర్ట్ అయింది అంటుంది, మ్యాన్ హ్యాండిలింగ్ అంటుంది, అబ్బాయిలు అమ్మాయిల్ని పట్టుకుంటారా అని అంటుంది. మళ్ళీ మేము ఎప్పుడు కామెడీగా అలాగే అనుకుంటాము ప్రతిదానికి మ్యాన్ హ్యాండ్లింగ్ మ్యాన్ హ్యాండ్లింగ్ అని. మరి డిమాండ్ తప్పు చేశాడా అంటే కావాలని చేయలేదు అంటుంది. అంటే ఆమె దృష్టిలో ఆయన చేసింది తప్పే. బిగ్ బాస్ మీరు అలా చెడి చప్పుడు లేకుండా షాక్ ట్రీట్మెంట్ ఇస్తే తను బీబీ ఏమైపోతుంది? మీరు ప్రతి వారం ఆమె ఆడింది ఆట పాడింది పాట వహవ్వా వహవ్వా అని ఆమెకి ఎదురు వచ్చిన వాళ్ళందరినీ మీరు అలా తిడుతూ వెళ్తూ ఉంటే, మరి ఇలా సడన్ గా మీరు వీడియో వేసి తనదే తప్పు అంటే ఏమైపోతుంది తను బేబీ? తట్టుకోలేకపోయింది. అంతేనా? మీరు అంతటితో ఆగిపోయారా? మళ్ళీ ఇంకొక వీడియో చూపించారు. మీరు ఎంత స్లో మోషన్ లో పెట్టినా, ప్రేక్షకులు ఎంతమంది కరెక్ట్ అన్నా, కంటెస్టెంట్స్ ఎంతమంది కరెక్ట్ అన్నా, మన తను బేబీ మాత్రం ఒప్పుకోదు. లేదు నేను తొయ్యలేదు అంతే. మరి మేడం ఎప్పుడు కరెక్టే. మరి మీరు ఫోర్స్ఫుల్ గా రెండో వీడియోలో కూడా ఆమెదే తప్పు అని చెప్పేశారు. పోనీ అంతటితో ఆగారా? ఏంటి కళ్యాణ్ టాస్క్ లో తనుజ కోసం ఓడిపోయావా అని అడిగారు. అలా మీరు ఎందుకు అడిగారో ఆలోచించేంత తెలివితేటలు మా తను బేబీకి లేవు. అర్థం చేసుకోలేక నాగార్జున సార్ని తప్పు పట్టింది. సరే, ఇలా మూడ్ ఆఫ్ అయి కూర్చున్న తను బేబీని మీరేమడిగారు? కళ్యాణ్ సంచాలక్గా చేసింది కరెక్టా తప్ప అని. ఓహో, ఈ విషయంలో మనది కరెక్ట్ అయి ఉంటుంది అని మేడం వీర లెవెల్లో లేచి స్పీచ్ మొదలుపెట్టారు. ఆయనకే క్లారిటీ లేదు, గేమ్ అయిపోయాక కంప్లీట్ గా చేంజ్ చేసేశాడు అని నిందలు వేసింది కళ్యాణ్ మీద. ఎవరి మీద? కళ్యాణ్ మీద. ఆమె కోసం ఏ త్యాగమైనా చేసే కళ్యాణ్ మీద. లాస్ట్ రౌండ్ లో వీళ్ళిద్దరే మిగిలారనుకోండి, కళ్యాణ్ కప్పు నీకు కావాలా తనుజాకి ఇచ్చేయమంటావా అంటే కళ్ళు మూసుకొని టపీమని చెప్పేస్తాడు, ఆమెకే ఇచ్చేసేయండి అని. అలాంటి కళ్యాణ్ మీద కంప్లైంట్స్ చేయడం మొదలుపెట్టింది. ఆరో బాక్స్ మొదటిగా ఎవరేశారు అంటే సుమన్ గారు. నువ్వు చూసావా అంటే అవును సార్ అన్నది. వీడియో చూపించి మళ్ళీ అక్కడ గాలి తీసేశారు. కెప్టెన్ అయ్యాక కూడా వీకెండ్ లో మా బేబీని ఎందుకు ఇంత డిసప్పాయింట్ చేశారు బిగ్ బాస్? ఆమె ఫ్యాన్స్ అందరూ ఏమైపోవాలి చెప్పండి.